బుధాదిత్య యోగం వసుదే దేవం కం సచాను దేవకి దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నిటిల్లో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంసతూలిక తల్పంపైన ఉండేటటువంటి హంసమాలిక యోగం ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని వాటిల్లో మొట్టమొదటిది కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలామంది ఒకే క్లాసులో చదువుకుంటారు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఇది బుధాదిత్య యోగం మరి ఎంతోమందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బొధాదిచ్చేవాడు ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదండి మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలామంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళతా వెళుతూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు జ్యోతిష్కులు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అనమాట కాబట్టి ఈ బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి రాశిఫలాలని మనం ఈ యొక్క నక్షత్రాలని రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్న పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే పద్దెనిమిదిన రాహువు మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగుని రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపి ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు దద్దర్లాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు ఇలా అంత బుధాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ కూడా అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బోళ్ళు ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగం అండి మరి అలాగే బిల్డింగులు ఉన్నాయి ఇళ్ళు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చాకమే మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేసుకున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాను లోకో పైలట్ అవును మరి అది బుధాదిచ్చేవా పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువలన బుధాదిత్య యోగాలు అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందువల్ల మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మత మదనపడవద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ ఎంటున్నారా కాబట్టి నిరాశపడకండి మీరు అందరూ కూడా బుధాది చేయోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వర్ణమూరి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదు ఆ ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకరాల వేదవ్యాస గారు అయ్యే స్పీచ్ వాళ్ళు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాము వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటివి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉంటుందంటే అంటే తనిఖిల భరణి గారి సినిమాలో చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అంటే అరే చెల్లికి పెళ్ళి అంటారా మళ్ళీ మళ్ళీ అంటాడు అలాగే హరీష్కి పెళ్ళి అంటే అంటాడు ఏ పెళ్ళి ఎప్పుడైపోయింది నాకు పెళ్ళి పిల్లలు ఉన్నారు ఇంకెందుకు మళ్ళీ పెళ్ళి అంటాడు ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి అంతా కూడా ఉండడం జరుగుతుంది అంటే అన్ని అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయి కుంభరాశి వారికి మనకి అసలు మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు అనమాట ఇంకా రేపు జస్ట్ మీకు అందరికీ కూడా మే పద్నాలుగో తేదీ దాటడం ఒకటే ఆలస్యం వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వస్తున్నారు అంతే ఇంక అందరూ మీరంతా కూడా గుర్రాశ్రమలు అయిపోతారు ఆ విధంగా అసలు నేల మీద నడవరన్నమాట సో ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు ధనమే ధనం పనులు లేవనేటటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరకడం జరుగుతాయి చక్కగా ఈ యొక్క కుంభరాశి వారికి వర్కర్స్ కూడా దొరుకుతారు ఇంతకుముందు ముందు వర్కర్స్ దొరికేవారు కాదు డబ్బులు పెట్టుబడి మరి కావాలి అంటే డబ్బులు పెట్టుబడి కూడా వచ్చేది ఇప్పుడు దోశలు వేసుకోవాలా పిండి కావాలా మరి పిండి ఉంటేనే కదా వచ్చేది దత్తు ఎలాగైతే దొరికినాయో దోశలు పిండి ఆ విధంగా మీకు అందరికీ కూడా దత్తాత్రేయులు వారి యొక్క అనుగ్రహంతో మీ అందరి కుంభరాశి వారికి చక్క టి పనులు వృత్తి ఇవన్నీ కూడా జరుగుతాయి రైతులు కుంభరాశి వారికి మీకు ధనస్థానంలోకి రాహు వచ్చేశాడు మరి ఇంతకుముందు ధనస్థానంలో ఉన్నవాడు ఇప్పుడు మే మే పద్ పద్దెనిమిదవ తేదీ తర్వాత మేన రాశి నుంచి కుంభరాశిలోకి జన్మరాశిలోకి వస్తున్నాడు కాబట్టి చక్కగా ఆలోచనలు చాలా సృజనాత్మకంగా ఆలోచిస్తారు బంధువులందరితోనూ మరి రక్షిస్తారు స్థలాలపైన ఉన్నటువంటి స్థలాల మీద రేట్లన్నీ కూడా మరి పెరగకపోయినా సరే మీరు మెంటల్ టెన్షన్ పడరు కానీ ఎవరిని నమ్మరు అనమాట సందేహాత్మంగా మీ యొక్క మనస్సు అనేటటువంటిది ఉంటుంది ఒకటి కుంభరాశి వారికి విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి కూడా చదువు బాగుంటుంది మేము పద్నాలుగు దాటిన తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు బాగా పెరుగుతాయి దీనికి ఉపాసనా బలం చాలా అవసరము ఎవరికైతే ఉపాసన బలం ఉంటుందో వాళ్ళకి మాత్రమే డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి పనులు పూర్తిగా అవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ఏది అనుకుంటే ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి మరి అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైనా ఊహించారండి ఒక మామూలు వ్యక్తి గణేష్ శర్మ అనేటటువంటి వ్యక్తి జగద్గురువుగా మరి కంచిగా పీఠాధిపతికి అంత స్థాయికి ఎదిగిపోయాడు అంటే అది పూర్వజన్మ గ్రహాల యొక్క అదృష్టం అనమాట ఆ విధంగా అంత అదృష్టం మీకు ఈ రాశి వారికి పట్టబోతుంది ఆయన కూడా అదే రాశికి సంబంధించిన వ్యక్తి కాబట్టి జాగ్రత్తగా అందువలన మీరంతా కూడా జాగ్రత్తగా ఈ కుంభరాశి వారంతా కూడా అనుకున్న పనులన్నీ కూడా సాధించుకోవడానికి మీరు సాధన చేసుకోండి జాగ్రత్తగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏళ్ళనర్శన్ జరుగుతుంది ఏల నడిసెన్ జరగడం వల్ల మనసంతా కూడా ఏదోగా దిగాలుగా ఉండడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అందువలన వెళ్ళిన శనికి శని శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి రావి చెట్టుకి చక్కగా నీళ్లు పోయిండ పాకిట్ నీళ్ళు ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు